ఇయాలరేపు చేత్ల ఎవ్వలు పైసలు పట్టుకొని పోతలేరు. ఏడికి పోయినా క్యూఆర్ కోడ్లను స్కానింగ్ చేసుడు, పేమెంట్లు కొట్టుడు, లేదంటే సెల్లు నంబర్కు పైసలు పంపుడు, గిదే నడుస్తుంది. అయితే అంతే అల్కగా దొంగలు కూడా వాళ్ళ పద్ధతి మార్చుకుర్రు. ఫుట్పాత్ల మీద దందాలు చేసేటోళ్ళ qr code స్టిక్కర్లను బయటనే అతికిస్తుంటారు కదా, అగో అదెంత డేంజరో చూడుర్రి.
శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలన్నట్టు దొంగలు తొక్కని మెట్లు లేవు, దిగని లోతులుంటలేవు. చాలా మంది దందాలు చేసుకునేటోళ్ళు అలా బండ్లకు దుకాణాల ముంగట క్యూఆర్ కోడ్లను అతికిస్తారు కదా, ఆగో అవిటి మీద దొంగ బద్మాష్ గాళ్ళు అలా అకౌంట్ క్యూఆర్ కోడ్లను అతికిస్తారు. ఇక ఈ qr code మీద స్కాన్ చేసి పైసలు పంపితే పైసలన్నీ వాళ్ళ అకౌంట్లకే పోతున్నాయి. దందాలు చేసుకునేటోళ్ళ నోట్ల మా అన్నే వాడుతున్నది. ఈ నడుమ ఒక బండైన దుకాణంలా గిట్లనే చేసిర్రట. పైసలు ఎందుకు అకౌంట్లో పడతలేవు, ఏంది కథ అని క్యూఆర్ కోడ్ ను మంచిగా చూస్తే వేరేటోళ్ళ నంబర్ మీద ఉన్న కోడ్ అంటించిండ్రని తెలుసుకొని పరేషాన్ అయిపోయిండ్రు. ఇక దాన్ని గిట్ల చింపేసిర్రు. కాబట్టి మీరు కూడా గిట్ల బయట అంటుపెట్టిన స్టిక్కర్లుంటే ఎంబడే చింపేయుర్రి. ప్లాస్టిక్ బోర్డు మీద కోడ్ కంపెనీ వాళ్ళే ఇస్తురు కాబట్టి దందా షాలున్నప్పుడు అది పెట్టుకుంటే అయిపాయే. షాప్ బంద్ చేయంగానే మళ్ళా లోపటేసుకోవచ్చు. అంతేగాని బయట అంటించి పెడితే దొంగ మొక్క పొల్లు గిట్ల గుండు కొట్టే కథ ఉన్నది. ఈ ముచ్చట మీరు చూసినట్టే కాదు, ఇంకో నలుగురికి షేర్ కొట్టి చెప్పుండ్రి. ఏమంటున్నాం, అక్కరకొస్తది అందరికి.
ఇంతకు ముందు కూడా మీకు వీడియో ఒకటి పోస్ట్ చేశాను 2 నెలల క్రితం అటు ఇంచుమించుగా. ఆల్రెడీ ఇతను అన్ని చోట్ల ఈ చిన్న టిఫిన్ బళ్ళు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళ దగ్గర ఇట్లా అతికిచ్చేసి పాపం వాళ్ళు పొద్దు నుంచి కష్టపడిన అమౌంట్ మొత్తం తను అకౌంట్లోకి వేసుకుంటున్నాడు.
ఇది పరిస్థితి.
ఏం లేదు, ఈ బయట ఏమైనా స్కానర్స్ ఏమైనా ఉంటే స్టిక్కర్లు అవి పీకిచ్చేసి కొంచెం ఒక మాట చెప్పండి. లోపల ఉన్న వాళ్ళు వచ్చిన బార్ కోడ్ ఏది ఉందో ప్లేట్ ఇస్తారు, లేదంటే సౌండ్ బాక్స్ ద్వారా ఫోన్పే చేయించుకుంటే దీనివల్ల ఒక కస్టమర్ని మనం కాపాడిన అవుతాం.
చూస్తున్నా, నాకు అర్థమవుతుంది.
సో ఇది చూడండి, ప్రతి చోట ఇప్పటికీ దరిదాపుగా 10 చోట్ల ఇట్లాగా నాకు కనబడిన చోట్ల 10 చోట్ల ఇలా కనిపిస్తూనే ఉన్నాడు.
ఇదిగో అంతే, దీని మీద ఎవరైనా స్కాన్ చేస్తే వాళ్ళకి వెళ్ళిపోతాయి డబ్బులు.
ఇది ఆగడం లేదు. సో మీరు నా షాప్కి జరిగింది, ఆల్రెడీ వేరే చాలా షాపులు జరిగినాయి, హోటల్స్ జరిగినాయి, చిన్న చిన్న పాన్ షాపులకి, చిన్న చిన్న హోటల్స్కి, ఇడ్లీ షాప్స్కి, వాటన్నిటికీ.
నువ్వు చూడలే ఇప్పటి వరకు, మరి ఆయన చెప్పే వరకు. అదిగో ఇది
సో వాళ్ళకి కొంచెం అవేర్నెస్ చెప్పినా కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోతున్నారు. తీరా అమౌంట్ తన అకౌంట్లోకి వెళ్ళిపోతున్నాయి. సో కొంచెం షేర్ చేయండి, అంటే ఆలోచించండి దీనికి కొంచెం.
ఇప్పుడు ఒక కస్టమరు స్కాన్ చేసి డబ్బులు కొట్టి కనీసం పేరు కూడా అడగలేదు. తీరా చూస్తే వేరే వాళ్ళకి అమౌంట్ వెళ్ళిపోయాయి.
వెనకటికి కృష్ణుడు ఫ్లూట్ వాయిస్తే గోవులన్నీ దగ్గరకు వస్తాయని సినిమాలలో చూపిస్తారు కదా, ఇగో గీడ కూడా గీ అక్క ఫ్లూట్ పట్టుకొని రాగం అందుకునుడే లేటు, బెల్లం చుట్టూ ఈగలు కూడినట్టే గోవులన్నీ చుట్టుముట్టినాయి.
ఆహా, అక్క ఏమన్నా వాయిస్తుందా? చేట్ల ఫ్లూట్ పట్టుకుని రాగం అందుకోగానే ఒకటెనకొకటి చేరి చిన్నగా మురుస్తలేవు. ఇన్నొద్దులు గిసొంటి సినిమాలల్లా గ్రాఫిక్స్ బొమ్మలల్లా చూసినాం గాని నిజంగా ఆవులు ఫ్లూట్ వాయిస్తే దగ్గరకొస్తాయని ఇది చూస్తేనే మంచిగా అర్థమైతుంది. ఇదంతా వీడియో తీసి సోషల్ మీడియాలో పెట్టుడే లేటు. ఎంతటి వాడైనా ఆ పిల్లన గ్రోవి రాగానికి బానిసలు కావాల్సిందే. ఆ కృష్ణుని లీలలు అట్లుంటాయి మరి. హరే కృష్ణ హరే కృష్ణ అనుకుంటా కామెంట్లు చేస్తుర్రు అంతా.